ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్ క్రిస్మస్ సంబరాలు. హైదరాబాద్ flash India independent Baptist church Kundan Bagh బస్తీ, బేగంపేట్లో reverend D Samson, founder president ఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరుపుకున్నారు. మన్నే గోవర్ధన్ రెడ్డి, ఖైరతాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి ముఖ్య అతిథులుగా విచేశారు. Gospel singer K Balaraj, pastor YONO Secunderabad నుంచి, బ్రదర్ శామ్యూల్, కాంగ్రెస్ లీడర్ సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలాపించిన క్రైస్తవ భక్తి గీతాలు ఆకట్టుకున్నాయి. పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేయించడంతో పాటు భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పిల్లల చేత కల్చరల్ ప్రోగ్రాం మరియు నాటకాలు, డాన్స్లు అద్భుతంగా ఆకట్టుకున్నాయి.
యేసే జన్మించెరా, ఓ తమ్ముడా, దేవుడు అవతరించెరా. యేసే జన్మించెరా, ఓ తమ్ముడా, దేవుడు అవతరించెరా. పెద్ద పెద్ద రాజులందరినీ
గాక మరి ఈ సమయంలో అమ్మగారు రండి.
లో వదకు తేబడే గొర్రె పిల్లగా, పృథివి పాపమును భుజమున మోసిన త్యాగశీలిగా, రక్త ప్రోక్షణతో పాప క్షమాపణ పంచిపెట్టెను. పునరుత్థానుడే శాప విమోచన ప్రసాదించెను. ఇది దేవుని తుది పిలుపు, యేసుక్రీస్తే ఆ పిలుపు. ఆ పిలుపే సిలువ స్వరం, ఆ స్వరమే పరిశుద్ధాత్మవరం. వింటే పరలోకము, మనసుంటే నిత్య జీవము. ఇది దేవుని తుది పిలుపు, యేసుక్రీస్తే ఆ పిలుపు. రెండో రాకల గొర్రె పిల్లయే కొదమ సింగమై, రెండంచులతో తలతలలాడే ఖడ్గధారి అయి, రొమ్మున బంగారు దట్టి ధరించిన రాజు క్రీస్తు అయి, తండ్రిని చేరగ మోసిన సిలువే సింహాసనమై, అగ్ని నేత్రములతో అపరంజి పాదములతో పరమగ్ని జ్వాల పరతురంగ స్వరతరంగమై, కడవరి దినముల కడవరి క్షణముల కడబూర ధ్వని ప్రతిధ్వనించగా, దిక్కు దిక్కున పంచభూతములు మహావేంద్రముతో దహించిపోగా, మూడు గ్రంథాలుంటాయి: జీవ గ్రంథము, క్రియల గ్రంథము, గొర్రెపిల్ల జీవ గ్రంథము. ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో మన పేరు లిఖించబడాలని తాపత్రయపడాలి, ప్రయాసపడాలి, బహు క్రమముగా విశ్వాసంలో ముందుకు సాగిపోతూ ఉండాలి. ఈ పాటను ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాను. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు. నీ రాకడలో ప్రభువా, నేను తీర్పుకు ఉండను, కానీ ఎత్తబడే ఆధిక్యత నాకు దయచేయి, నాకు రక్షణ, నిరీక్షణ, మారు మనసు దయచేయి, నా బ్రతుకును, నా జీవితాన్ని మార్చు. Lord, speak to me, come into my heart అని అంటే దేవుడు నిన్ను ప్రేమించి నీకు రక్షణ, నిరీక్షణ, మారు మనసు, ఎత్తబడే ఆధిక్యత దేవుడిస్తాడు. ఈ పాటలో ఉన్న భావాన్ని ఆలకించవలసిందిగా మనవి చేస్తున్నాను.
గారికి, అలాగే సునీలన్న గారికి, జాన్ గారికి, అలాగే మన బాలరాజన్న గారికి, ముఖ్యమైన ఇంకా మిగతా చాలా మంది పెద్దలు, పాస్టర్స్ అందరూ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంఘ పెద్దలకు, ముందు కూర్చున్న దేవుని బిడ్డలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకో 2 రోజుల్లో క్రిస్మస్ కూడా వస్తుంది. అందరూ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన నా మిత్రులు, నా సోదర సమానులు అంజన్ కుమార్ గారు, అలాగే జనార్దన్ గారు, ఇంకా చాలామంది ఇక్కడ బస్తీకి సంబంధించిన వాళ్ళు చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీస్తు మనని పాపమును రక్షించడం కొరకు మనుష్య రూపంలో ఈ జన్మనిచ్చినాడు. మనందరం రక్షించడం కొరకు ఈ క్రీస్తు గారు మన లోకానికి తిరిగి వచ్చి మనందరం రక్షించేస్తున్నాడు. మనందరం కూడా ఎదుటి వారిని, మన తోటి సోదరులందరూ కూడా సమానంగా ప్రేమపూర్వకంగా అందరినీ గౌరవించి, అందరికీ ఏ కష్టం వచ్చినా అందరినీ సమానం కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు. క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై Christmas. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Thank you అండి అందరికీ.
జీవిస్తానని నిశ్చయించుకోండి. ఎవరైతే దేవుని సేవ చేయాలని నిశ్చయించుకున్నారో ఈ సమయంలో కంప్లీట్గా ఈ చివరి సంవత్సరంలో ఉన్నాం గనుక, కొద్ది రోజుల్లో నూతనమైన సంవత్సరానికి వెళ్తాం గనుక నిన్ను నీవు డెడికేట్ చేసుకో. బంగారు సాంబ్రాణి బోళములు జ్ఞానులు ఇచ్చారు, కానీ విలువైన కానుక గొల్లలు ఇచ్చారు. మన హృదయాన్ని అర్పిద్దాం, దేవుని కొరకు జీవిద్దాం, అనేకులను వెలుగుబాటలో నడిపిద్దాం. ఈ పాటను ఆలకించవలసిందిగా మనవి చేసినాం.
అన్నగారి ద్వారా మరి ఆయన చేతుల మీద, సునీల్ గారు ఎక్కడ సహకరించండి. ఆ తర్వాత అందరు కూడా తీసుకొని రండి. బిఎస్ మక్త నుంచి వచ్చిన మరి త్రిపుర సిస్టర్ ఉన్నారు. అలాగే దేవుని స్తోత్రం, వారికి చప్పట్లు కొడదాం ఒకసారి. అలాగే కిషోర్ గారు ఉన్నారు, వారికి చప్పట్లు కొడదాం. మరి కూడి వచ్చిన ప్రజలందరికీ కూడా కుందన్ బాగ్ బాప్టిస్ట్ చర్చ్ తరఫున దేవుని సేవకునిగా మీకు అందరికీ కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన గోవర్ధన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా, అలాగే వేదిక మీద ఉన్న వారందరికీ కూడా పెద్దలకు నా యొక్క నిండు వందనాలు. ఇంత సమయం వారు ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. God bless you. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. సునీల్ గారు. 2 minutes. బాబు, సాముయేల్ గారు, భోజనాలు ప్లేట్ తీసుకో.
ముఖ్యంగా ఈ క్రిస్మస్ సీజన్లో ఈరోజు కుందన్ బాగ్ ఇండిపెండెంట్ బ్యాప్టిస్ట్ చర్చి పక్షాన యేసు క్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి ఆ యొక్క నాటికను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సెమీ క్రిస్మస్ సంబరాలలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా మా మధ్యకు వచ్చినటువంటి మన్నే గోవర్ధన్ రెడ్డి గారిని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి సంఘం కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. వాస్తవంగా ప్రపంచ దేశాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు జన్మదినాన్ని ఒక 2 నెలల నుంచి కూడా వాళ్ళు సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కుందన్ బాగులో ఇంత గొప్పగా జరగడం, దానికి సారథ్యం వహించినటువంటి సామ్సన్ పాస్టర్ గారు ఎంతగానో మేము అభినందిస్తున్నాం. ఇది సంఘానికి ఆశీర్వాదకరంగాను ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసులందరికీ గొప్ప దీవెనగా ఉండాలని కోరుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో నరవతారిగా మానవులను రక్షించడానికి ఈ భూలోకంలో జన్మ ఎత్తింది కాబట్టి ఆ యొక్క జన్మదినాన్ని ప్రపంచ దేశాలు జరుపుకుంటున్నాయి. ఇది అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ కుందన్బాగు బ్యాప్టిస్ట్ చర్చ్ ఇంకా అంచెలంచెలుగా ఎంతో మంది యూత్ మెయిన్గా విశ్వాసులు ఐకమత్యంతో ఇంకా ఎక్కువగా.